మహిళలకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి పద్నాలుగు వందల బస్సులు సిద్ధం. మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి కీలక ప్రకటన. సో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం కోసం పద్నాలుగు వందల బస్సులు సిద్ధం చేశామని రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి తెలిపారు. రహదారుల భద్రతపై ఇక రవాణా శాఖ అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. జీరో యాక్సిస్ అంటే యాక్సిడెంట్ పై సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి సారించారని చెప్పడం జరిగింది. రెండు వేల ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలుకు చర్యలు అయితే తీసుకుంటున్నామని తెలిపారు. ఉచిత బస్సు పథకంతో ఇబ్బంది పడే ఆటో డ్రైవర్లపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇలా ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉచిత బస్సు ప్రయాణం అయితే రాబోతుంది తొందరలోనే మహిళలకు. దీనికి సంబంధించి పద్నాలుగు వందల బస్సులు అయితే సిద్ధం చేయడం అయితే జరిగింది. ఇక నష్టపోయే ఆటో డ్రైవర్లకు సంబంధించి కొత్త పథకం అయితే తీసుకురాబోతూ ఉన్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే ఏపీలోని సంక్షేమ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అంతా కూడా మీకు ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటారు.